అందరికీ నమస్కారం. మన జగనన్న గారు అసెంబ్లీకి నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రవేశించడానికి ప్రయత్నిస్తే జరిగిన అవమానం ఒక ఎత్తు అయితే, తర్వాత వంగలపూడి అనిత గారు మన హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో, ఒకప్పుడు మీరు చేసిన అవమానం, ఒకప్పుడు మీరు చేసిన దాడులు మీరు మర్చిపోయారా అంటూ మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో అది ఏపీ ప్రజలు అయినటువంటి మనం ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. ప్రియమైన హోమ్ మినిస్టర్ గారు, మీ కూటమి ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి టీడీపీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పార్టీ గెలిచిందంటే దానికి కారణం మీ పార్టీ అభిమానులే కాదు, అది ఎవరైనా కావచ్చు. గతంలో వైసీపీ గెలిచిందంటే వైసీపీ అభిమానులే కాదు, తటస్థంగా కొంతమంది ఉంటారు, న్యూట్రల్ అంటారు వాళ్ళని. న్యూట్రల్ ఓట్ బ్యాంక్ ఎవరు వైపు మొగ్గు చూపుతుందో వాళ్ళే అధికారంలోకి వస్తారు. మీ అభిమానులు మీకు ఉండొచ్చు, వైసీపీ అభిమానులు వైసీపీ వాళ్ళకు ఉండొచ్చు, కానీ తటస్థంగా ఉన్న వాళ్ళు ఎవరి వైపు మొగ్గు చూపితే వాళ్ళే అధికారంలోకి వస్తారు. అది రాష్ట్ర స్థాయిలో కానీ దేశ స్థాయిలో కానీ ఇదే జరుగుతుంది. ప్రస్తుతానికి మనం రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం. మీరు మీ రాజకీయ సమాధిని మీరే నిర్మించుకుంటున్నారు. ఎలాగన్నది కూడా నేను చెప్తాను. మీరు గతంలో open heart with R K, A B N Andhra Jyothi R K గారితో మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక చిన్న క్లిప్పే చూశాను. మీ ఇంటర్వ్యూ ఫుల్గా చూడలేదు. అందులో మీరేం చెప్పారు? కేవలం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల సమయం సరిపోతుంది, మేము చూసుకుంటాం, మేము చేస్తాం అని మీరు చెప్పారు. అప్పుడు కూడా రాధాకృష్ణ గారు ఒక మాట అన్నారు, ఎందుకైనా అధికారం ఎందుకైనా అన్నట్టుగా ఒక మాట అన్నారు.
అయినా కానీ ఆరు నెలల సమయం చాలు అన్నారు మీరు. అంటే చెప్పకనే చెప్పారు, మేము ప్రతీకార దాడులు చేస్తాము అని. గతంలో మీరు చెప్పి చెబుతున్న పేర్లు గత ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు. కానీ దాంట్లో రెండు సంవత్సరాలు కరోనా తీసేస్తే మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాల్లో జరిగిన దాడులు గురించి, మర్డర్ల గురించి మీరు మాట్లాడుతున్నారు. మహా అంటే ఎన్ని చెప్పగలరు సార్? సారీ, ఎన్ని చెప్పగలరు మేడం? పది లేదా ఇరవై. మీరు పేర్లు చెప్పి చెప్పినా కానీ పది లేదా ఇరవై. సాధారణంగా ఐదు సంవత్సరాల్లో జరిగే దాడులు మీరు ఎక్కడున్నా ఏ దేశ స్థాయిలో కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో ఎత్తుకుంటే కూడా ఈ సంఖ్య అయితే సాధారణంగా జరుగుతుంటాయి. దానికి మీరు వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి మీరు వైఎస్ఆర్సీపీ వల్లనే ఈ మర్డర్లు జరిగాయని కొన్ని పేర్లు చెబుతున్నారు. మీరే కాదు, మీ ఎల్లో మీడియా కావచ్చు, మీరు కావచ్చు, అందరూ కూడా కొన్ని పేర్లు వరకే చెబుతున్నారు. అది సాధారణంగా జరిగే క్రైమ్. దాన్ని ఎవరు జీరో పర్సెంట్ క్రైమ్ అయితే ఎవరు సాధించలేరు, ఏ గవర్నమెంట్ కూడా సాధించలేదు. సాధారణంగా జరిగే క్రైమ్ దాన్ని హైలైట్ చేస్తూ కొన్ని పేర్లు బయటకు తీస్తూ వైసీపీలో కూడా ఇలాగే జరిగింది అని మీరు చెబుతున్నారు. కానీ నేను విత్ ప్రూఫ్ చూపించగలను మేడం. కానీ ఎందుకంటే కాలయాపన జరుగుతుంది, చూసే వ్యూవర్స్కి అంత సమయం ఉండదు. కానీ యూట్యూబ్లో ఎత్తుక్కోవచ్చు వాళ్ళు. ఈరోజు మీరు చేస్తున్న దాడులకు విత్ ప్రూఫ్స్, ఆధారాలతో సహా మీ మీ టీడీపీ అయితే దొరికిపోయింది. టీడీపీ అయితే ఖచ్చితంగా ఆధారాలతో సహా దొరికిపోయింది. యూట్యూబ్లో వెతుక్కుంటే భవిష్యత్తులో డిలీట్ చేయగలరేమో కానీ ఇప్పటికైతే యూట్యూబ్లో అందుబాటులో ఉంది. అది ఎవరెవరు సేవ్ చేసుకోవాలో సేవ్ చేసుకున్నాం. అది అవసరమైనప్పుడు వెలికి తీయగలం. మీరు ఎంత డ్రామా చేసినా ఆధారాలతో సహా దొరికిపోయారు. మిమ్మల్ని ఎండగట్టడం అయితే ఖచ్చితంగా మేము మీరు చెప్పినట్టు జగన్ గారి పీరియడ్లో పలానా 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 సుధాకర్ రెడ్డి, వివేకానంద రెడ్డి ఇలాంటి కొన్ని పేర్లు తీసుకురావచ్చు. అది వ్యక్తిగతం కావచ్చు, దానికి ఆధారం లేదు. కానీ మీరు చేసిన దాడులకి ఒక సాధారణ కార్యకర్త ఓటేసిన పాపానికి, వేయించిన పాపానికి కాదు, కేవలం ఓటేసిన పాపానికి కొట్టి బట్టలు చింపి ఇక్కడ లోకేష్ గారి పోటీ చేసినటువంటి నియోజకవర్గంలోనే బట్టలు చింపి కొట్టి లోకేష్ గారి కాళ్ళు, అంటే ఆయన ఫోటో కాళ్ళు పట్టించి, ఇలాంటివి కోకొల్లలు ఉన్నాయి యూట్యూబ్లో చూడండి. రెడ్ హ్యాండెడ్గా నేను ఇందాక చెప్పాను కదా, తటస్థంగా ఉన్న ఓటర్స్కి మీరు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. మీరు బుకాయించడానికి కూడా లేదు. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య ఎందుకు జరిగిందో ఇప్పటికి కూడా కోర్టుకే ఆధారం లేదు. మీరు ఎలా చెప్తారు? కోర్టుకే ఆధారం, కోర్టుకే ఆధారం అంటే ఈ పాటికి ఎవరికో ఒక శిక్ష వేసి ఉండేది. అలాంటిది మీరు ఎలా చెప్తారు? ఇలా ఆధారాలు లేని విషయాన్ని ఒకరిద్దరు మహా అంటే పది పదహైదు తీయగలుగుతారు. అది ఐదు సంవత్సరాల కాలానికి, సారీ అందులో కరోనా తీసేస్తే మూడు సంవత్సరాల కాలానికి ఒప్పుకుంటాను. కానీ మీరు ఒకటిన్నర నలభై రోజుల్లో మీరు చేసిన అరాచకం ఎంత దారుణమో నేను చూపించాల్సిన పని లేదు. యూట్యూబ్లో వెతుక్కుంటే దొరుకుతుంది. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? ఇప్పుడు మీరు వచ్చారు, మీరు అరాచకం చేశారు, మీరు ఆరు నెలల సమయం అడిగారు, నలభై రోజుల్లోనే ఎంత అరాచకం చేశారు. ఇంకా ఆరు నెలల్లో ఎవరు నన్ను కూడా చెప్పచ్చు. ఏమంటే నిజాలు చెప్పే ప్రతి ఒక్కరిని మీరు ప్రస్తుత రాజకీయ ప్రకారం అయితే నిజాలు బయటపెట్టే ప్రతి ఒక్కరిని మీరు మట్టుబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా పాలన కొనసాగితే ప్రజాస్వామ్యం బతుకుతుందా? తటస్థ ఓటర్ మిమ్మల్ని క్షమిస్తాడా? అది ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు. మీ రాజకీయ సమాధిని మీరే నిర్మించుకుంటున్నారు. ఎందుకంటే పది రూపాయలు రావచ్చు రాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ప్రజాస్వామ్యం కూని అయ్యి తన బిడ్డలకు తన తర్వాత తరాలకు రక్షణ లేని పరిస్థితి వస్తుందంటే ఏ ఒక్క ఓటరు క్షమించరు.
ఎన్ని సంవత్సరాలైనా ఏ ఒక్క ఓటరు ఆ రాజకీయ సిద్ధాంతాన్ని క్షమించరు. ఇది ప్రస్తుతం ఏపీ ప్రజలకు అర్థం చేసుకుంటున్నారు. దానికి కారణం కూడా వేరెవరో కాదు, మీ రాజకీయ సమాధిని మీరే నిర్మించుకుంటున్నారు. పర్టికులర్గా టీడీపీకే చెబుతున్నాం. కూటమిలో మిగతా రెండు పార్టీల గురించి నాకు తెలియదు, కానీ పవన్ గారు కూడా కొంచెం రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, చేశారు ఒకప్పుడు, ఇప్పుడు కాదు. కానీ కాలక్రమేణా ఆయన మారితే చెప్పలేము. కానీ టీడీపీ చేస్తున్న అరాచకం అయితే మీ రాజకీయ సమాధిని మీరే నిర్మించుకుంటున్నారు. ప్రజలు దీన్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఎన్ని సంవత్సరాలైనా గతంలో జరిగి మీరు చేసిన పొరపాట్ల గురించి మర్చిపోయి మీకు అవకాశం ఇచ్చిండొచ్చు. ఈ ఒకటిన్నర నెల మీరు చేసిన దాడులు, ఘోరాలు, అరాచకాలు ప్రజలు మర్చిపోయే సిచ్యువేషన్ లేదు. రోజుకు గత వారంగా రోజుకు ఒక మర్డర్ జరుగుతుంది. దానికి ముందు రోజుకు రెండు మూడు దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికైనా మీరు గుర్తించి ఇది ఇక్కడితో ఆపేసి ప్రజా సంక్షేమం వైపు, ప్రజాక్షేమం వైపు, ముఖ్యంగా ప్రజాక్షేమం వైపు ఈరోజు కేంద్రం వాళ్ళకున్న అవసరం దృష్ట్యా మన ఆంధ్రాకి నిధులు బాగా బడ్జెట్లు ప్రవేశపెట్టారు. వాటిని దుర్వినియోగం చేయకుండా సక్రమంగా ఖర్చు పెట్టి ప్రజల మన్నన పొంది మీరు మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నించండి. ఇలాంటి దాడులు, కార్యకర్తలు రెచ్చగొట్టి, కార్యకర్త ఒక్కడే మిమ్మల్ని గెలిపించలేడు మేడం. తటస్థ ఓటర్ చాలా ముఖ్యం. ప్రజల మన్నన పొంది మీ పార్టీ కేడర్ మీరు కాపాడుకుంటూనే ప్రజల మన్నన పొందడానికి ప్రయత్నించి ఇప్పుడు కేంద్రానికి మన అవసరాన్ని గుర్తించి ప్రత్యేక హోదా తెచ్చింటే మంచిది. ఓకే, సరే, ప్రత్యేక హోదా రాల కాలయాపన జరిగింది, ఓకే, ఇప్పుడు దాని గురించి మాట్లాడడం కూడా వేస్ట్, ఒప్పుకుందాం. వచ్చింటే అప్పుడే వచ్చిండాలి, కానీ ఇప్పుడు కాలయాపన జరిగింది.
కానీ ఈ పరిస్థితి వచ్చింది, కేంద్రానికి మన అవసరం ఉంది. కనీసం అమరావతిని డెవలప్ చేసి చూపించండి. మనకంటూ హైదరాబాద్ లాంటి ఒక ఇప్పటి కాకపోయినా కనీసం ఇంకో పదహైదు ఇరవై సంవత్సరాల్లో అయినా మన పిల్లలు పెద్దోళ్ళు అయ్యే లోపల హైదరాబాద్ లాంటి హైదరాబాద్తో ధీటుగా చెన్నైతో పోటీ పడేది. చెన్నైతో పోటీ పడలేదులే, ఎందుకంటే చెన్నైకి ఓడరేవు, సవా లక్ష ఫెసిలిటీస్ ఉన్నాయి. హైదరాబాద్తో పోటీ పడే విధంగా మన అమరావతిని తీర్చిదిద్దండి. ఇదే మీకు మా మనవి. ప్రజాక్షేమం గురించి ఆలోచించండి. భవిష్యత్తులో మీ పార్టీ బతికుండాలంటే, లేదు ఇప్పటికైతే మీ రాజకీయ సమాధిని మీరే నిర్మించుకుంటున్నారు. Thank you madam.